చార్వాక రామకృష్ణ అసలు పేరు బొడ్డు రామకృష్ణ. చార్వాకం ఆయన ఇంటి పేరు, లోకాయతం ఆయన నివసించే గృహం పేరు. ఆయన ఉండేది ఆర్యుల ఆధిపత్యవాదానికి ప్రతినిధి అయిన రాముడిని ధిక్కరించిన అనార్య కథానాయకుడు రావణ మైదానంలో. దేవుడు లేడు, దేవుడు లేనే లేడు అని ద్వారం ముందు రాసుకున్న అసలు సిసలు భౌతికవాది. స్వామీజీలు బాబాల బండారాలు బయటపెట్టిన ధీశాలి. ప్రాచీన కాలం నుండి దేశంలో భౌతికవాద తాత్వికులను తెలుగు సమాజానికి పరిచయం చేశాడు. ప్రగతి విద్యాలయం పేరున స్కూలు స్థాపించి సాధారణ పాఠ్యాంశాలకు భిన్నంగా భౌతికవాద అభ్యుదయకరమైన ప్రత్యామ్నాయ పాఠ్యాంశాలతో కొత్త సిలబస్ను రూపొందించిన మహోపాధ్యాయుడు ఆంధ్ర పెరియార్ చార్వాక రామకృష్ణ. త్రిపురనేని రామస్వామి, గోపరాజు రామచంద్రరావు, కొండవీటి వెంకటకవి వంటి నాస్తికవాదుల వలన ప్రభావితుడు అవడమే కాక నాస్తికవాదం అంటే కేవలం దైవ భావనని విశ్వసించకపోవడమే కాక సమాజంలోని కులం, వర్గం వంటి అన్ని రకాల ఆధిపత్య భావజాలాలకు వ్యతిరేకించడం కూడా అని చాటి చెప్పడంలో ఇతరుల కంటే ముందే ఉన్నాడు. ఒక పక్క మతతత్వవాదులు రామమందిరాన్ని నిర్మించాలని రథయాత్ర చేస్తున్నప్పుడు రామకృష్ణ గారు శంభుక రథయాత్ర నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు విధ్వంసం సందర్భంగా హిందూ మతతత్వ వ్యతిరేక యాత్రను చార్వాక ఆశ్రమం తరపున చేపట్టారు. ఈ క్రమంలోనే మతం పేరున దేవాలయాలలో జరిగే బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు, జాతరలు, తిరునాళ్లు, కుంభమేళా వంటి వాటికి ప్రత్యామ్నాయంగా ప్రతి ఏటా నాస్తిక మేళాను నిర్వహించాలని ఆలోచన చేశాడు. నిడమర్రులో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండో శని ఆదివారాల్లో నిర్వహించడం అనేది నిరంతరాయంగా ఇప్పటికీ జరుగుతూ వస్తున్నది. నాస్తిక మేళా జరిగే ప్రదేశానికి రామకృష్ణ గారు మహాత్మా రావణ మైదానం అని పేరు పెట్టి బ్రాహ్మణవాదానికి ఓ పెద్ద సవాలు విసిరారు. చార్వాక రామకృష్ణ హేతువాదం, నాస్తికత్వం, కుల వ్యవస్థ వ్యతిరేకత మరియు మూఢనమ్మకాల ఖండనపై దృష్టి సారించి సాహిత్యాన్ని రచించారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి ఇరవై ఐదుకు పైగా పుస్తకాలు రచించారు. వీటిలో కొన్ని ఆయన మరణం తర్వాత ప్రచురింపబడ్డాయి. ఆయన రచనలు చార్వాక అంటే లోకాయత తాత్విక భావనలను ఆధారంగా చేసుకొని సామాజిక సంస్కరణలు, విజ్ఞాన ఆలోచన మరియు మత విరుద్ధ దృక్పథాన్ని ప్రోత్సహించాయి. ఆయన సాహిత్యం ప్రధానంగా తెలుగులో ఉంది మరియు సామాన్య పాఠకులకు సులభంగా అర్థమయ్యే శైలిలో రచించబడింది. చార్వాక రామకృష్ణ రాసిన ప్రముఖ రచనలు వేమన చార్వాకం, నాస్తికత్వ సిద్ధాంతం, మతమంటే ఏమిటి, జ్యోతిష్యం శాస్త్రమా, వాయిస్ ఆఫ్ చార్వాక, చార్వాక తత్వశాస్త్రం, కుల వ్యవస్థపై విమర్శ, మాయాజాలం మరియు మూఢనమ్మకాలు, ఇవన్నీ రామకృష్ణ గారి రచనలు. చార్వాక రామకృష్ణ గుంటూరు జిల్లా తుళ్ళూరు గ్రామంలో జన్మించిన ఆయన తాడికొండ సంస్కృత కళాశాలలో ప్రిన్సిపాల్గా కూడా పనిచేశారు కొంతకాలం. అయితే ఆ కాలంలో ఉన్న విద్యా విధానం శాస్త్రీయంగా లేదని భావించి తన పదవికి రాజీనామా చేశారు. మంగళగిరికి దగ్గరలోని నిడమర్రు గ్రామంలో చార్వాకాశ్రమం స్థాపన ఉద్దేశం చార్వాక తత్వశాస్త్రాన్ని అంటే భౌతికవాదం, నాస్తికత, హేతువాదం ప్రచారం చేయడానికి మరియు సమాజంలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికి పనిచేస్తుంది అనే ఉద్దేశంతో చార్వాకాశ్రమాన్ని స్థాపించారు. చార్వాక రామకృష్ణ రచనలలో ముఖ్యమైనవి చార్వాక రామకృష్ణ సిద్ధాంతం, ఆచరణ, జీవితం, అలాగే భారతీయ తాత్విక చింతన, కులం పునాదులు, ఇందుకే ఇలా ఉన్నాం, ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురితం. మూఢ విశ్వాస వన కుటారము, ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రచ ప్రచురితం. గుడ్డి నమ్మకాల గుట్టుమట్టులు, అలాగే బాల రావణాయనం రెండు వేల పదిలో ప్రచురితం. ఇవి కాక మరికొన్ని రచనలు కూడా రామకృష్ణ గారు చేశారు. రామకృష్ణ గారు కారంచేడు, చుండూరు దళిత బాధితులకు అండగా నిలిచి కుల వర్గ జమిలీ పోరాటాలు చేయాల్సిన అవసరాన్ని చెప్పాడు. కుల మతాచారాలకు విరుద్ధంగా ఆయన అనేక నాస్తిక వివాహాలు జరిపించారు. నాస్తికవాదాన్ని కేవలం దేవుడు లేడు అని ఏకవాక్య ప్రచారంగా కాకుండా దానిని ఈ దేశపు ఓ గొప్ప తాత్విక చింతనగా, గత తార్కిక భౌతికవాదంగా, సమానతకు మానవతకు ప్రతీకమైన సామ్యవాదంగా, కుల నిర్మూలన వాదంగా, మొత్తంగా ఒక విశాలమైన విముక్తివాదంగా ప్రచారం చేశారు. రామకృష్ణ గారికి బౌద్ధం మీద అపారమైన గౌరవం ఉంది. బౌద్ధం ఎక్కువగా వ్యాప్తి చెందిన కాలాన్ని ఆయన స్వర్ణయుగంగా భావించారు. అలాగే మార్క్సిజం పట్ల గత తార్కిక భౌతికవాదం, పూలే అంబేద్కర్ కుల నిర్మూలనవాదం, పెరియార్ హేతువాదం, వేమన తత్వం, గుర్రం జాషువా సాహిత్యంలోని సారాన్ని ఆయన నాస్తికవాదానికి అనుసంధానించి ఆచరణలో ఆచరణలో పెట్టడం చూడొచ్చు. అలాగే మార్క్సిజం చెప్పే ఆర్థిక పోరాటాలు, అంబేద్కరిజం ముందుకు తెచ్చిన సాంఘిక పోరాటాలు జమిలీగా జరగాలని, అవి రెండూ ఒకే నాణానికి బొమ్మ బొరుసు వంటివని ఆయన నిశ్చిత అభిప్రాయం. మనకు హేతువాద నాస్తికవాదులకు కొదువలేదు. అయితే వారిలో ఎక్కువ మంది కేవలం దైవ భావనను మాత్రమే వ్యతిరేకించారు. కానీ ఈ దేశంలో మతం అంటే కులం కూడా అని చెప్పడంలో వారు విఫలమయ్యారు. రామకృష్ణ గారు అందుకు మినహాయింపు. ఇక్కడ కులతత్వం, మతజాడ్యం కలిసే చట్టపట్టాలేసుకొని తిరుగుతాయి అని గుర్తించిన విశాల సామాజిక దృష్టి ఆయనది. ఈ దేశ సామాజిక వాస్తవికతను అర్థం చేసుకున్న కొద్ది మందిలో ఆయన ఒకరు. మతతత్వం ప్రజల మీద యుద్ధం చేసి అమాయక జనాన్ని నిర్దాక్షిణ్యంగా చంపుతూ దళిత మైనారిటీ వర్గాలను, స్త్రీలను భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ దుష్టకాలంలో చార్వాక రామకృష్ణ గారు ఇప్పుడు బతికి ఉంటే బాగుండునని అనిపించక మానదు. ఆయన స్మృతి మనకు ఈ చీకటిలో వెలుగు నింపి మూఢత్వం మీద పోరు చేయడానికి తోడ్పడుతుంది. ఆయన వర్ధంతి సందర్భంగా చార్వాక రామకృష్ణ గారికి హృదయపూర్వక నివాళి. ఈ వ్యాసాన్ని అందించిన వారు ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపరాణి గారు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. వ్యాసాన్ని వినిపించిన వారు Dr.GvKrishnaiah. ధన్యవాదాలు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.